హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే Aloo fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. మనము ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఈ Aloo fry అయితే టేస్ట్ చేస్తూ ఉంటాము. అదే Aloo fry ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ Aloo fry కోసం ముందుగా నేను బంగాళదుంపల్ని ఉడికించుకొని పైన ఉన్న తొక్కుని తీసేసి ఇలా పక్కనుంచుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా ముందుగానే ఉడికించి పెట్టేసుకోవాలి. అప్పుడే ఈ Aloo fry తొందరగా క్విక్గా తయారైపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అలాగే జీలకర్రని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పోపు దినుసులని ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఇలా ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోండి. నేను ఇక్కడ 2 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ ఆయిల్లో ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగిపోకూడదండి. లైట్గా కలర్ చేంజ్ అవుతాయి కదా, అలా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు కావాలనుకుంటే కారం లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చండి, బట్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఆల్రెడీ మనము ఆలుని బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనకి ఈ ఆలు తొందరగానే స్మాష్ అయిపోతుంది. ఇలా మొత్తం కూడా బాగా మెత్తగా అయిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, 2-3 నిమిషాలకి ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కస్తూరి మేతిని యాడ్ చేసుకోండి. కస్తూరి మేతి యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర తరుగుని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Aloo fry రెడీ. ఎక్కువగా మనము క్యాటరింగ్స్లో వాటిల్లో చూస్తూ ఉంటాము. ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో మీరు చూసారు కదా. దీన్ని మనము మసాలా దోశ స్టఫింగ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.